మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.
MYSTIQ VIBRATION NUMEROLOGY. కనీసం కష్టపడి ఒక రూపాయి కూడా నిలువ ఉండట్లేదు, ఎంత కష్టపడి చాకిరీ చేసినా ప్రమోషన్ రావట్లేదు, నా కష్టాన్నంతా ఎవరో దోచుకుంటున్నారు, నా మేధాశక్తిని కూడా ఎవరో దోచుకుంటున్నారు, చాలా చికాకుగా ఉన్నాయి పరిస్థితులు అని అనుకున్నప్పుడు వ్యక్తి తను అనుభవించే బాధలు ఈ రకంగా కనుక ఉన్నట్లయితే వీటికి మహాద్భుతమైన తరుణోపాయం ఒకటి ఉందండి. దీన్ని క్రిస్టల్ బాల్. ఇది ఉద్యోగపరమైన చికాకులని, మనకి రావాల్సిన ధనం తాలూకు అడ్డంకులను వెరసి ఇంట్లో మనుషుల మధ్య అనుకోకుండానే శత్రుత్వం ఏర్పడుతూ ఉంటుందండి. ఇటువంటి వాటి అన్నిటికీ కూడా ఇది రామబాణమా బ్రహ్మాస్త్రమా ఏదైనా అనొచ్చండి. కానీ దీన్ని తమ దగ్గర పెట్టుకున్న వాళ్ళు నాకు చెప్తున్న విషయాలను వింటుంటే నిజంగా ప్రపంచం ఎన్ని అద్భుతాల సమాహారం అని అనిపిస్తుందండి. అటువంటి వాటిల్లో మనకి భూమిలోంచి దొరికినటువంటి ఓ అద్భుతమైన వస్తువు, దీన్ని ఎవరైనా వాడుకోవచ్చండి, ఇబ్బంది లేదు, ఎవరైనా పెట్టుకోవచ్చు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఫలానా నక్షత్రం వాళ్ళే దీన్ని పెట్టుకోవాలని రూల్ ఏం లేదండి. ఒక మనిషి తన ప్రొఫెషన్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా, నెలంతా చాకరీ చేసిన జీతం సరిగ్గా రాకపోయినా, ఎక్కువగా మన జీతం అప్పులు కట్టడానికి వెళ్ళిపోతున్నా, రేపు ఎలా ఎదుర్కోవాలి అనేటటువంటి ఇబ్బందులు ఉన్నా చక్కటి తరుణోపాయం అండి. మన ఇంట్లో పనికొచ్చే వస్తువులు ఎన్నో ఉంటాయి, పనికిరాని వస్తువులు ఇంకా ఎన్నో ఉంటాయి, నెగిటివ్ని కలిగించేటటువంటి వస్తువులు ఎన్నో ఉంటాయి. మనకి తెలియకుండా మన ఇంట్లో నెగిటివ్ ఎంత కూర్చుంటుంది. ఒక ప్యూరిఫైర్ కావాలండి. ఒక స్ప్రే తీసుకుని మనం రూమ్లో స్ప్రే చేసినప్పుడు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో ఈ క్రిస్టల్ మన ఇంటికి వచ్చిన తర్వాత మనకి అంత ఆహ్లాదం వస్తుందండి. క్రిస్టల్ నిర్ణయాన్ని నేను పంచభూతాలను ఆధారంగా చేసుకుని ఇస్తూ ఉంటాను. మనిషిలో నీరుంది, మనిషిలో అగ్ని ఉంది, మనిషిలో ఆకాశం ఉంది, మనిషిలో నేల ఉంది, మనిషిలో అన్నీ ఉన్నాయి. ఈ అన్నిటినీ కూడా తను నివసించే ప్రాంతంలో పర్ఫెక్ట్ బ్యాలెన్స్ తోటి ఉండాలి పాజిటివ్గా అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ క్రిస్టల్ని మీరు సొంతం చేసుకోండి. అయితే క్రిస్టల్ ఎవరికి సొంతం కావాలో వాళ్ళ దగ్గరికే వస్తుంది, వాళ్ళ దగ్గరే ఉంటుందండి. ఈ సొంతం కావటానికి కొంత పరిమితులు ఉన్నాయి, నిలబెట్టుకోవడానికి మనం కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.